హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సాటర్డే రోజు తీసింది. ఫోటోలు అవి క్లీన్ చేస్తున్నాను కదా, ఎందుకో అనుకుంటున్నారేమో. ఏం లేదండి, ఫోటోలు క్లీన్ చేసి తర్వాత దేవుడి గది క్లీన్ చేసి చాలా రోజులు అయిపోయింది. ఊరు నుంచి మా పిల్లలు సమ్మర్ హాలిడేస్కి వచ్చారని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయారండి. మొన్న మండే రోజు సెవెంటీన్త్న వెళ్ళిపోయారు. మా మరిది గారు వచ్చి తీసుకెళ్ళిపోయారు. అయితే ఇంకా వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా దేవుడు గది కానీ అసలు ఇల్లు కూడా క్లీన్ చేయడానికి టైమే ఉండేది కాదు. అందుకే వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను దేవుడి గది. నార్మల్గా అయితే ప్రతి నెలకి ఒకసారి దేవుడి గది క్లీన్ చేసి ఫోటోలన్నీ తుడిచి బొట్లు పెట్టి అప్పుడు మళ్ళీ పూజ చేసుకుంటాను. కానీ ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. అంతకు ముందు నెల క్లీన్ చేయలేదు. పిల్లలు వచ్చి వన్ మంత్ ఉన్నారు కదా, ఇంకా ఈ మధ్యలో కూడా క్లీన్ చేయడం అస్సలు అవ్వలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వన్ వీక్ టైం దొరికింది క్లీన్ చేయడానికి. కానీ గురువారం అయ్యింది, శుక్రవారము, మంగళవారము ఇలాగా వీక్ డేస్ ఆ టై ఆ రోజులు ఉంటాయి కదా. గురువారం తుడవకూడదు, దేవుడి గది తుడవకూడదు, లేకపోతే ఫోటోలు తుడవకూడదు అంటారు కదా. లక్షవారం తుడవకూడదు, శుక్రవారం తుడవకూడదు, మంగళవారం కూడా తుడకూడదు. మా సైడ్ అయితే మంగళవారం కూడా తుడవరు అనమాట. అందుకని నేను ఇంకా అలా క్లీన్ చేయకుండా ఉంచాను. ఇంకా శనివారం ఏమో ఇల్లంతా క్లీన్ చేసుకుని తడిబట్టలు వేసుకున్నాక ఫోటోలు క్లీన్ చేశాను. ఆ రోజు పూజ అయినప్పటికి చాలా లేట్ అయిపోయింది, పదకొండు ఇలా అయిపోయింది అనమాట. ఇక్కడ చిన్న వినాయకుడి బొమ్మ క్లీన్ చేస్తున్నాను కదా, ఇది మేము గృహప్రవేశం అయినప్పుడు మా పాతింటి దగ్గర ఒక ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది. ఇదైతే చాలా బాగుంది, నాకు చాలా ఇష్టము ఈ వినాయకుడి బొమ్మ. కానీ అలాగలాగా నల్లగా అయిపోతుంది, పాలరాతితో చేసినట్టుంది. తర్వాత ఇక్కడ సాయిబాబా బొమ్మ చూస్తున్నారు కదా, ఇదేమో ఇంతకు ముందు ఎప్పుడో మా ఆయన షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చారనమాట. కానీ అది కూడా బాగా నల్లగా అయిపోయింది. అవి తెల్లగా ఎలాగ రావాలో, తెల్లగా ఎలా చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. ఎంత బాగా క్లీన్ చేసినా నల్లగే ఉంటున్నాయి అన్నమాట. ఎవరికైనా టిప్ తెలిస్తే ఈ వీడియో చూసిన వాళ్ళు నాకు కామెంట్లో చెప్పండి. ఈ పాలరాతితో చేసిన ఈ బొమ్మలు, దేవుడి బొమ్మలు తెల్లగా ఎలా వస్తాయో కామెంట్లో చెప్పండి. నేను ఎప్పుడు దేవుడి ఫోటోలు క్లీన్ చేసినా ఒక గిన్నెతోటి నీళ్ళు దగ్గర పెట్టుకొని ఒక క్లాత్తోని నీటిలో ముంచి దాంతో క్లీన్ చేసేస్తాను. ఫోటోలు ఏమి పాడవవు. నా దగ్గర ఉన్న ఫోటోలు అన్నీ కూడా గ్లాస్ ఫ్రేమ్డ్ ఫోటోసే. మరి నేనైతే ఎప్పటి నుంచో ఇంక తడిగుడ్డతోనే క్లీన్ చేస్తున్నాను. ఫొటోస్ అయితే ఏం పాడవలేదు. ఈ ఫొటోస్ అన్నీ తుడిచిన వాటర్ ఉంటాయి కదా, అవైతే నేను మొక్కలకి పోసేస్తాను, షింక్లో పోయిను. ఎందుకంటే మనం క్లాత్ నీటిలో ముంచి దేవుడి ఫోటోకి తుడిచినప్పుడు మనము బొట్లు ఇంతకు ముందు పెట్టినవి ఉంటాయి కదా, అవన్నీ ఆ క్లాత్ కంటే మళ్ళీ నీటిలో ముంచినప్పుడు అవి నీటిలోకి వచ్చేస్తాయి కదా ఆ బొట్లంతా, బొట్టు కుంకుమ ఆ గంధము అంతా, అది షింకులో పారబోయకూడదు, బయట మొక్కలకు పోసేయాలి. ఎందుకంటే దేవుడి నుదుటిన పెట్టిన కుంకుమ బొట్లు అంటే చాలా పవిత్రమైనట్టు కదా, అందుకే షింకులో వేయకూడదు, ఎప్పుడు కూడా మొక్కలకే పొయ్యాలి. తర్వాత ఇక్కడ పూజ చేస్తానండి, పదకొండు అయ్యింది. నార్మల్గా అయితే నేను అసలు మంత్రాలు అవి ఏమి చదవను, కానీ ప్రతిరోజు దేవుడి అష్టోత్తరం అయితే చదువుతాను. ఏ ఈరోజు సోమవారం అనుకోండి శివుడిది, మంగళవారం అయితే ఆంజనేయ స్వామిది, అలాగా ప్రతిరోజు ఏ రోజు దేవుడికి ఒక్కొక్క రోజు ఉంటుంది కదా, అలాగా ఏ రోజు దేవుడిది ఆ రోజు అష్టోత్తరం చదువుతాను. కానీ మొన్న శనివారము పూజ అయ్యేసరికి చాలా టైం అయిపోయింది, అందుకే ఆ రోజు అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు ఏం చదవలేదు. తొందరగానే పూజ అయిపోయింది, లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా అష్టోత్తరాలు అవేమి చదవకుండా నార్మల్గా పూజ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే దేవుడి గదిలో నేను ఎక్కువ దేవుడి ఫొటోస్ ఉంచను. ఎప్పుడో పెళ్ళైనప్పుడు కొన్నవి, తర్వాత ఈ ఇంటికి గృహప్రవేశం చేసుకున్నప్పుడు ఒక రెండు మూడు ఫొటోస్ ఉంటాయి అంతేని. తర్వాత ఇక్కడ గాజు కప్పులో బియ్యం పోసి ఒక అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది కదా, ఇది కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి విగ్రహం అండి. లాస్ట్ ఇయర్ మా ఆయన కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఈ విగ్రహము నార్మల్గా పెట్టకూడదట, ఒక కప్పులో కానీ ప్లేట్లో కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ విగ్రహము ఉంచాలట. నేను యూట్యూబ్లో చూశాను, తర్వాత తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారు. ఇంక అప్పటి నుంచి కూడా ఆ బియ్యం పోసి దాని మీద ఉంచుతాను. ఈ బియ్యము వారానికి ఒకసారి తీసి మనం రైస్ వండుకోవచ్చు, దేనికైనా మనము పరమాన్నం చేసుకొని తినొచ్చు, ఏదైనా మనం యూజ్ చేసుకోవచ్చట. కానీ వారానికి ఒకసారి మార్చాలి. ఇంకా వారానికి ఒకసారి అంటే నాకు కుదరదు, కానీ ఒక టూ వీక్స్కి త్రీ వీక్స్కి అలాగా మారుస్తూ ఉంటాను అనమాట. ఇంకా పూజ అయ్యాక టిఫిన్ తింటున్నాను. టిఫిన్కి ఉప్మా చేశాను. మా పిల్లలైతే పొద్దున్న ఉప్మా చూడగానే మేము తినమంటే తినమని చెప్పి వెళ్ళిపోయారు. అయితే సర్లే వెళ్ళిపోతే వెళ్ళిపోండిరా, మధ్యాహ్నం లంచ్ తింటారు కదా అని చెప్పి పంపించాను అనమాట. వాళ్ళకి తిట్టాను కానీ నాకే తినాలనిపించట్లేదు ఉప్మా, అందుకే పక్కన ఆవకాయ వేసుకున్నాను. నా పక్కనే మా ఆడపడుచు కూర్చుంది, ఇంకా తనతో మాట్లాడుతూ ఒక అరగంట కూర్చొని తిన్నాను అనమాట ఆ టిఫిను. టిఫిన్ తిన్నాక బయట మా ఫ్రెండ్ పిలిచిందని చెప్పి అలాగెళ్ళి కాసేపు ముచ్చట్లు వేసినాము. ఈ లోపల మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి కింద మొక్కలకి పూలు పూసినాయని చెప్పి తీసుకొచ్చింది. ఇవి బొండుమల్లి పూలు అంటారు కదా, అవి అనమాట. చాలా పెద్దగా పూస్తున్నాయి. వర్షాలు పడ్డాయి కదా ఈ మధ్య, అందుకే చెట్టు బాగా వచ్చి చాలా పూలు పూసింది అనమాట. ఇంక అందుకే ఆ అమ్మాయి కిందకి వెళ్ళి తెచ్చింది. ఇంక నేను ఒకటి తీసుకున్నాను. ఇక్కడ బయట చెంబుతోటి రోజు నీళ్లు పెడతానండి. ఆ నీటిలో ఒక పువ్వు వేస్తాను. ఈ రోజు అయితే పువ్వులు లేవని చెప్పి ఆ అమ్మాయి దగ్గర ఒక పువ్వు తీసుకొని చెంబులో వేసాను.
చాలా మందికి ఈ అలవాటు ఉంటుంది కదా, ఆ చెంబులో నీళ్లు పోసి గుమ్మం బయట పెట్టి అందులో పువ్వులేసి ఉంచుతారు. ఇలా ఎందుకు ఉంచుతారంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఆ చెంబుతోటి నీళ్లు పువ్వులు మనకు ఎదురొస్తే మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. ఇంతకు ముందు అయితే మా అత్తయ్య గారు బతుకున్నప్పుడు ఎప్పుడైనా ఊరు వెళ్ళే వాళ్ళం కదా, రిటర్న్ హైదరాబాద్ వచ్చినప్పుడు కారులో రైల్వే స్టేషన్ వరకు వచ్చేవాళ్ళము. ఇంటి ముందు కారు స్టార్ట్ అయినప్పుడు మా అత్తయ్య గారు నీళ్ళ బిందె తల మీద పెట్టుకొని ఎదురొచ్చే వాళ్ళు అనమాట. అలా వస్తే ప్రయాణము సేఫ్గా ఉంటుంది, చక్కగా ప్రయాణం జరుగుతుంది అని ఒక నమ్మకం అనమాట. అదే రీజన్ తోటి ప్రతి ఇంటి ముందు కూడా గడప ముందు ఆ చెంబుతోటి నీళ్లు పెడతారు. మనము ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఆ చెంబుతో నీళ్లు మనకు ఎదురొస్తే మంచిది అని ఒక రీజన్ అనమాట. ఇంకా లంచ్కి తోటకూర పప్పు చేద్దామని తోటకూర కట్ చేస్తున్నాను. వారంలోన రెండు రోజులు ఖచ్చితంగా ఆకుకూరలు అయితే చేస్తాను. ఎక్కువగా గోంగూర పప్పు చేస్తాను. కానీ ఈసారి మా ఆయనేమో మార్కెట్ నుంచి తోటకూర తెచ్చారు. నాకైతే హైదరాబాద్లో తోటకూర అస్సలు నచ్చదు. ఊర్లో అయితే మంచిగా పెద్ద పెద్ద ఆకులతోటి లావు లావుగా కాడలుండి చాలా టేస్ట్గా ఉంటుంది తోటకూర. కానీ ఇక్కడ మాత్రం చిన్న ఆకులు, ఆ కాడలు కూడా ముదిరిపోయినట్టు ఉంటాయి. అందుకే తోటకూర ఎక్కువగా తీసుకురాము, ఎక్కువగా గోంగూర తీసుకొస్తాము, లేకపోతే పాలకూర ఒకటి ఎక్కువ తీసుకొస్తాం అనమాట. ఇంకా ఈ తోటకూర పప్పు నా స్టైల్లో ఎలాగొండుతానో ఈ వీడియోలో చూడండి. మా ఊరు సైడ్ అయితే ఎక్కువగా తోటకూర పెసరపప్పు కలిపి వండుతారు. కానీ నేను పెసరపప్పు కందిపప్పు కలిపి చేశాను. కుక్కర్లో ఒక టీ గ్లాసుడు పెసరపప్పు, ఒక టీ గ్లాసుడు కందిపప్పు వేసి లైట్గా ఫ్రై చేయాలి. అది లైట్గా ఫ్రై అయిన తర్వాత తోటకూర బాగా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి ఆకుకూర మునిగేదాకా నీళ్లు పోసుకోవాలన్నమాట. ఎందుకంటే పప్పు వేసాం కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువే పోసుకోవాలి. అందుకే ఆకుకూర మునిగేదాకా నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఐదారు విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి. ఒట్టి పెసరపప్పు అయితే రెండు మూడు విజిల్స్ అయితే సరిపోద్ది. నేను కందిపప్పు కూడా వేసాను కదా, అందుకే ఐదారు విజిల్స్ దాకా ఉంచాను. ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి పప్పును బాగా మెదుపుకోవాలి. నేను ఈ పప్పులోన కొంచెం చింతపండు రసం వేసాను. తోటకూర పప్పు చేసినప్పుడు కొంచెం చింతపండు రసం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పప్పుకి తాలింపు పెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లము, తెల్లుల్లి అన్నీ వేసి బాగా వేగిన తర్వాత మనం ముందుగా చింతపండు రసం వేసుకున్నాం కదా పప్పు తోటకూర, అది కూడా వేసేసి ఒకసారి కలుపుకొని పసుపు, ఉప్పు, కారము వేసుకొని కొంచెం బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మరిగించాలి.
మామూలుగా అయితే పోపు పెట్టిన తర్వాత స్టవ్ ఆపేయొచ్చు, కానీ చింతపండు రసం వేసాను కదా, అది కొంచెం మరగాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. అందుకే ఐదు నిమిషాలు మరిగించాను అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెము సాంబార్ పొడి ఉంటుంది కదా, సాంబార్ పొడి వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్ పొడి కూడా వేసుకున్నాక లాస్ట్లో నా ఫేవరెట్ కొత్తిమీర వేసుకుంటే ఇంకా తోటకూర పప్పు రెడీ అయిపోయినట్టే. చాలా టేస్ట్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది. ఇంకా మా ఇంట్లో సాంబార్ చేసినా పప్పు చేసినా ఫ్రై అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. అందుకే ఆలు క్యారెట్ ఫ్రై చేశాను. అప్పడాలు కూడా ఉండాలి, కానీ మా ఇంట్లో ఆ రోజు లేవు అప్పడాలు. ఇంకా వంట అయిపోయిన తర్వాత మా పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాను. సాటర్డే మా పిల్లలకి హాఫ్ డే అనమాట, అందుకే తీసుకురావడానికి వెళ్ళాను. మా నాయుడికి అయితే ఇంకా యూనిఫాము ఇవ్వలేదు, అందుకే వాడు సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్తున్నాడు. యూనిఫామ్స్ ఏమో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలట. లాస్ట్ ఇయర్ వరకు కూడా స్కూల్లోనే ఇచ్చేవాళ్ళు. స్కూల్లో ఎప్పుడు ఇస్తారో మనకి ముందు రోజు ఇన్ఫామ్ చేసేవాళ్ళు. అప్పుడు మనం వెళ్ళి డబ్బులు ఇచ్చి యూనిఫామ్స్ సైజు అవి చూసుకొని తెచ్చుకోవచ్చు. కానీ ఈ సంవత్సరం అలా లేదనమాట, ఆన్లైన్ పెట్టేశారు. అందుకే మాకు సైజెస్ అవి తెలియలేదు. హాలిడేస్ ముందు ఒక రోజు చెప్పారు, ఇక్కడ శాంపిల్ పీసులు ఉన్నాయి, వేసుకొని సైజు చూసుకొని దాన్ని బట్టి మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి అని. ఆ రోజు మేము వెళ్ళలేదు, సైజులు చూసుకోలేదు. హాలిడేస్లో అలాగే ఇంకా డిలే చేస్తాము. మొన్న వెళ్ళి సైజులు అవి చూసుకుని ఆర్డర్ పెట్టాము. అదేమో ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత వస్తాయంట. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా వీడికి సివిల్ డ్రెస్సులు ఏమెయ్యాలో నాకైతే అసలు అర్థమే కావట్లేదు. యూనిఫామ్స్ అయితే రోజు ఆ యూనిఫామ్ వేసే పంపించవచ్చు, సివిల్ డ్రెస్సులు అయితే రోజుకొక డ్రెస్ వేయాల్సి వస్తుంది. ఇంకా మా నాయుడైతే ఆ డ్రెస్ వద్దు, ఇది బాగోలేదు, అది బాగుంది అని రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే గొడవేని, అది కావాలి ఇది కావాలి, ఈ షర్ట్ బాగోలేదు అంటాడు, ఆ ప్యాంట్ బాగోలేదు అంటాడు. ఇదేనమాట సివిల్ డ్రెస్తో వచ్చే తలకాయ నొప్పి. ఇంకా స్కూల్ నుంచి రాగానే మా నాయుడు అయితే ఫస్ట్ టీవీయే ఆన్ చేసినాడు, డ్రెస్ చేంజ్ చేసుకోలేదు, కాళ్ళు చేతులు కూడా కడుక్కోలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత బుక్స్కి అట్లేస్తున్నాను. మా నాయుడు బుక్స్ అనమాట, మేము హాలిడేస్ తర్వాత తీసుకున్నాము. మా అమ్మాయి బుక్స్ ఏమో హాలిడేస్ ముందే తీసుకున్నాము, హాలిడేస్లో తను అట్లు వేసుకుంది. మా నాయుడువేమో లాస్ట్ వీక్ తీసుకున్నాము, వాడివేమో అట్లు వేయలేదు. స్కూల్లో మేడం ఏమో బుక్స్ అడుగుతుందట. ఇంకా మా నాయుడు అయితే మొన్న ఒక రోజు ఏకంగా ఏడ్చేశాడు, మా ఫ్రెండ్స్ అందరూ ఇస్తారు, నేనే ఇవ్వలేదు, టీచర్ నన్నే అడుగుతున్నారు అని చెప్పి. అందుకే సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి కూర్చొని ఈవినింగ్ ఫైవ్ దాకా వేసాను అనమాట. నేను చదువుకున్నప్పుడు న్యూస్ పేపర్లే అట్లలాగా వేసేవాళ్ళము బుక్స్కి. ఏదైనా బోరింగ్ సబ్జెక్టు అయినప్పుడు, లేకపోతే బాగా నిద్ర వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఆ న్యూస్ పేపర్ మీద ఉన్న ఆ న్యూస్ అంతా చదువుకునే వాళ్ళం అనమాట. నాకు బాగా గుర్తుంది. నేనైతే ఈనాడు పేపర్లో వసుంధర ఎడిషన్ ఉంటుంది కదా, అదే ఎక్కువ వేసేదాన్ని. శారీస్ గురించి, డ్రెస్సుల గురించి, తర్వాత ఎవరి గురించి అయినా మోటివేషన్ స్టోరీస్ గట్రా రాసేవాళ్ళు. కలర్ఫుల్గా ఉంటుంది కదా వసుంధర ఎడిషను, ఎక్కువగా అదే వేసేదాన్ని అనమాట.
క్లాస్ రూమ్లో ఎప్పుడైనా బాగా నిద్ర వచ్చినప్పుడు ఈ బుక్స్ మీద న్యూస్ పేపర్లో న్యూస్ ఉంటుంది కదా, అది చదువుకునే వాళ్ళము. అప్పటి రోజులు ఎంత బాగుండేవో కదా. మేమైతే అలాగే చేసేవాళ్ళము. మీరు కూడా ఇలాగ ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా అలాగలాగా న్యూస్ పేపర్లు అట్లు వేయనివ్వకుండా ఇగో ఈ ఎల్లో కలర్ షీట్లు ఇప్పుడు అట్లలాగా వేయనిస్తున్నారు టీచర్స్. ఎందుకంటే న్యూస్ పేపర్ అట్లు వేస్తే మాలాగే <laughs> లెసన్ వినకుండా ఆ న్యూస్ చదువుకొని ఉండిపోతారనో ఏమో, ఇంకా అలాగా న్యూస్ పేపర్లు వేయనివ్వట్లేదు. మేము చదువుకున్నప్పుడు అయితే అట్లేయడానికి ఈ రోల్స్ కొనడానికి డబ్బులు అడిగితే ఇంట్లో ఇచ్చేవాళ్ళే కాదు. మా నాన్నమ్మ అయితే ఆ న్యూస్ పేపర్లో ఏవో వేసుకోనరా అని చెప్పేది. ఆ న్యూస్ పేపర్లు కూడా మా ఇంట్లో ఉండేవి కాదనమాట. పక్కింటికో ఎదురింటికో వెళ్ళి అడిగి తెచ్చి వేసుకునే వాళ్ళము. ఇంక అందులో నేను స్పెషల్గా వసుంధర షీట్ ఎడిషన్ అడిగేదాన్ని అనమాట. ఈ అట్లేయడం ఏమో కానీ నాకైతే నడుం లాగేసింది. మధ్యాహ్నం రెండు గంటలకు కూర్చుంటే సాయంత్రం ఐదు వరకు వేస్తూనే ఉన్నాను. ఇంకా అట్లా అన్నీ వేయడం అయిపోయిన తర్వాత స్టిక్కర్లు అతికించి మా నాయుడు పేరు రాస్తున్నాను. నాదైతే లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ అండి. రైటింగ్ ఒక్కటే కాదు, నేను చాలా వరకు లెఫ్ట్ హ్యాండ్తోనే పనులన్నీ చేస్తాను. నాకు ఎడమ చేతి వాటం అనమాట. ముగ్గులేయడం దగ్గర నుంచి వంట వడ్డించడము అన్ని పనులు ఎడమ చేతితోనే చేస్తాను. పెళ్ళైన కొత్తలో మా అత్తరింట్లో చాలా ఇబ్బంది పడ్డాను ఈ ఎడమ చేతి వాటం వల్ల. మా అత్తయ్య ఏమో అన్ని కుడి చేతితో చేయమనేవారు. నాకు అస్సలు కుడి చేతితో ఏ పని చేయలేనంటే చేయలేను, ఎడమ చేతితోనే చేస్తాను అత్తయ్య అని చెప్తే ఇంకా వాళ్ళైనా ఏం చేస్తారు, నాకు పుట్టుకతో వచ్చిన అలవాటు ఎడమ చేతి వాటము. ఇంకా అలాగా కొన్ని పనులు వడ్డించడము అలాంటివి కుడి చేతితో నేర్చుకున్నాను పెళ్ళైన తర్వాత. మిగతా అన్ని పనులు కూడా ఎడమ చేత్తోనే చేస్తాను. వాకిట్లో ముగ్గేసినప్పుడు, ఒక్కోసారి గుడికి వెళ్తాం కదా, అక్కడ ముగ్గేసినప్పుడు ఎడమ చేత్తో వేయాలంటే చాలా ఇబ్బంది పడతాను. ఎవరైనా చూసి ఏటమ్మా ఎడమ చేత్తో ముగ్గేస్తున్నావు, తప్పు కదా, గుడి కదా ఇది అని అంటారేమో అని చాలా ఇబ్బంది పడతాను. చాలాసార్లు అన్నారు కూడా. నేనేమో నాది ఇలా ఎడమ చేతి వాటము, కుడి చేతితో అస్సలు నేను ముగ్గేయలేను అని చెప్పేదాన్ని. మరి ఏం చేస్తాము. ఈ ప్రాబ్లము నేను ఎక్కువగా మా అత్తారింటి దగ్గర ఫేస్ చేసేదాన్ని. ఎందుకంటే కొత్త, వాళ్ళకి తెలియదు కదా. మా అమ్మల ఇంట్లో అంటే మ్యాక్సిమం అందరికీ తెలుసు, చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలుసు. ఇంకా మా అత్తారింట్లో ఒక వన్ ఇయర్ వరకు చాలా ఇబ్బంది పడ్డాను ఎడమ చేతి వాటం వల్ల. అలాగ అలవాటు అయిపోయింది. ఇంతేనండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.